Happy morning friends, my name is Ramana. మానవ సంబంధాలు అనేవి మనిషి జీవితానికి ఒక గుండెకాయ వంటివి, ఆక్సిజన్ వంటివి. ఎందుకంటే మనం సంఘజీవులం, అంటే సమాజంలో నివసిస్తున్నటువంటి వాళ్ళం. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి పాల వాళ్ళ మొదలు, బస్సులో ప్యాసింజర్ల మొదలు, ఆఫీస్లో మన కొలీగ్స్తో, ఇంట్లో పిల్లలతో, భార్యతో, అమ్మతో, అత్తతో, అందరితో, ఒక కిల్లీ కొట్టు వాళ్ళతో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు, మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఈ సమాజంలో మానవ సంబంధాలను నెరుపుతూ జీవిస్తున్నాం, జీవించబోతాం. మానవ సంబంధాలు అనేటివి సాంఘిక జీవనానికి, సహకార జీవనానికి, ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజ స్థాపనకు, లోక కళ్యాణార్థం ఇవి అవసరం, ఎంతో అవసరం. సరైనటువంటి సంబంధాలు నెరపలేనటువంటి వ్యక్తి బ్రతికి ఉన్న శవాల్లా మిగిలిపోతారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మంచి సంబంధాలను కొనసాగించాలి, మంచి భావాలతో జీవించాలి, మంచి ఆలోచనలతో జీవించాలి, మంచిని నలుగురికి పంచుతూ జీవించాలి, సేవ చేస్తూ జీవించాలి. అందుకే మానవ సేవయే మాధవ సేవ అని కూడా అన్నారు. ఈ మానవ సంబంధాలను ఎలా పెంచుకోవాలంటే సరైనటువంటి పర్సన్స్, అంటే సద్భావ, సద్గుణ, సదాచార సమ్మిళితులతో మనం ఏకమై వాళ్ళతోనే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తూ జీవించడం వలన వాళ్ళ భావాలు కూడా మనకు అలవడతాయి, వాళ్ళ ఆలోచనలు మనకు అలవడతాయి. సో అటువంటి మంచి మిత్రుల యొక్క కలయిక, అటువంటి మేధావుల యొక్క కలయిక, అటువంటి దయాగుణం కలిగినటువంటి వ్యక్తుల కలయిక, అటువంటి నిజమైన మేధో సంపత్తి కలిగినటువంటి వ్యక్తులతో మనం జీవించడం వలన మన సంబంధాలు కూడా రెట్టింపు అవుతాయి. మానవ సంబంధాలన్నీ డబ్బుతో ముడిపడి ఉన్నాయా అంటే నిజంగా మానవ సంబంధాలు తెలిసినటువంటి వ్యక్తికి అలా కనిపించదు.
కానీ దురదృష్టవశాత్తు మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఎక్కువగా సరైనటువంటి మానవ సంబంధాలు లేని వాళ్ళే ఉన్నారు. మనం చూస్తుంటాం, పాలవాళ్ళతో గొడవ పెట్టుకుంటారు, ఇంట్లో గొడవ పెట్టుకుంటారు, పిల్లలతో గొడవ పెట్టుకుంటారు, భర్తతో గొడవ పెట్టుకుంటారు, భార్యతో గొడవ పెట్టుకుంటారు. నిరంతరం చికాకుగా, నిరాశ, నిస్పృహ, నిరాశతో జీవిస్తుంటారు, అలజడితో జీవిస్తుంటారు. ఓపిక ఉండదు, సహనం ఉండదు, శాంతం ఉండదు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే దుర్గుణాలను వాళ్ళ బాడీలో నింపుకుని జీవిస్తుంటారు. ఇలాంటి వ్యక్తులకు అన్ని సంబంధాలు డబ్బుతోనే ముడిపడినట్లు కనిపిస్తాయి. But it is wrong. ఇది పూర్తిగా తప్పు. నిజమైనటువంటి మానవ సంబంధాలు ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగముతో, అభిమానముతో ముడిపడి ఉంటాయి. అందుకే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సరైనటువంటి మానవ సంబంధాలు జరపడం ఎంతో అవసరం. మానవ సంబంధాలను మనం నిత్యము కొనసాగించాలంటే మనం ఎదుటి వారిని వారి యొక్క కోణముతో, వారి యొక్క ఆలోచనలతో, వారి యొక్క స్వభావముతో ఎందుకు ఇలా చేసి ఉంటాడు అని ఆలోచించగలిగితే ఆ మానవ సంబంధాలు కొనసాగుతాయి. మానవ సంబంధాలను కొనసాగించడానికి మొట్టమొదటిది ఇది. తర్వాత సద్భావంతో కూడుకున్న మనుషుల కలయిక, that is the great important, అంటే గుడ్ కంపెనీ. తర్వాత సహనము, ఓర్పు ఉండాలి. ఎదుటివారు మనల్ని ఏదైనా అనిన వెంటనే మనం కూడా ఎడాపెడా వాగేయకూడదు. సో దాని వలన కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. సో సరైనటువంటి కలయిక, సద్భావంతో కూడుకున్నటువంటి మనుషుల కలయిక, ఎదుటివారి దృష్టితో ఆలోచించడం, మనం సహనం, ఓర్పు కలిగి ఉండడం. డెఫినెట్గా మానవ సంబంధాలను సరిగ్గా విన్న తర్వాత, నేర్చుకున్న తర్వాత ఈ సమాజం మనకు ఒక కొత్త ప్రపంచంలా కనిపిస్తుంది. ఆ కొత్త ప్రపంచంలో మన జీవన శైలి ఈ రోజు నుంచి ఇంకా సరికొత్తగా నూతన వినూత్న స్థిర సుస్థిర నిర్ణయాలతో, నిశ్చయాలతో కొనసాగుతుంది. మానవ సంబంధాలు నేర్చుకోవడం మన వరం, మన వరం, మన వరం. ధన్యవాదములు.